ఒక్కొక్కటిగా అయిపోతున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్,
మరి డైరెక్టర్స్ మాన్యువల్లీ కొందరు పేషెంట్స్ కి ఆక్సిజన్ ఇస్తున్నారు. మ్యామ్, పెద్ద పేషెంట్ విషయంలో అలా చేయలేము.
ఇప్పుడు టైం వచ్చేసి 11:20 అవుతుంది.
ఒకవేళ వెంటిలేటర్లు బాగోకపోతే పేషెంట్స్ చనిపోతారు. మెల్లగా మాట్లాడు. అరే, ఇది హాస్పిటల్ రెప్యుటేషన్ కి చెందిన విషయం.
నిద్రపోయే టైం కదా. సో ఏంటంటే వర్షం పడుతుంది అందరికీ తెలుసు, చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతుంటారు ఈవినింగ్ చల్లగాలికి.
ఒకవేళ పేషెంట్స్ ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే పెద్ద గొడవ అయిపోతుంది. ప్లీజ్, మీరు మాకు 2 నిమిషాలు టైం ఇవ్వండి, మనం సొల్యూషన్. మ్యామ్, ఒక్కొక్కటిగా అన్ని వెంటిలేటర్స్ ఆగిపోతున్నాయి.
సో వర్షం పడుతున్నందుకే హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే ఇంట్లో కారుతుందని బాధపడాలా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అసలు.
వెళ్ళి మిగతా వార్డ్స్ కూడా చెక్ చేయి. అయ్యో, ఆ సప్లై మినిట్కి ఫోన్ చేయి. ఇప్పుడు అతను ఏదో ఏం కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏం డాక్టర్, ఏం జరుగుతుంది ఇక్కడ? సార్, వెంటిలేటర్లు అన్నీ ఆగిపోతున్నాయి. ప్లీజ్, ప్రశాంతంగా ఉండండి, నేను మాట్లాడతాను కదా సార్.
ఇంట్లో అయితే అంత కారుతుందన్నమాట.
ఒక్కొక్కటిగా వెంటిలేటర్లు అన్నీ ఆగిపోయాయి.
ఫుల్ వర్షం పడిందంటే మొత్తం కారుతుంది, లైట్గా పడుతుందంటే అంత ఏముండదు.
ఏంటి? అలా ఎలా జరుగుతుంది? అయితే ఏదైనా హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడి నుంచి తెప్పించండి.
సో మాకు గోడ నుండి లీక్ అయిందనమాట, వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి.
రాజా, నువ్వు ఫోన్ చేయి. చూడండి డాక్టర్, ఇక్కడ టెక్నీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళని నీకేమైంది సార్? ఏం చెప్తున్నారో నీకు వినిపించలేదు కదా?
అసలు ఎన్ని వాటర్ ఇప్పటికి ఎత్తేసినామంటే అన్ని వాటర్ ఎత్తేసినాము.
మీరంతా ఎంత డిస్కషన్ టైంకి పేషెంట్స్ కొంచెం ఓపిక పట్టండి, ఇదిగో మేము వస్తున్నాం.
ఒకవేళ ఎత్తుకున్నాం అనుకో ఇంట్లో మొత్తం వాటర్ వాటర్ ఉంటుంది అనమాట. సో మా వాళ్ళు అక్కడ పడుకున్నారు, పరుపు కూడా వేయలేదు.
వెళ్ళి బ్యాగ్ తీసుకో. ఇద్దరు పేషెంట్స్ ప్రాణాలు పోయాయి. ఐదుగురు పేషెంట్స్ చాలా క్రిటికల్ కండిషన్ లో ఉన్నారు.
పరుపు వేస్తే మొత్తం నానిపోతుంది. మేము నిద్రలో ఉన్నప్పుడు వాటర్ వచ్చాయనుకో మొత్తం తడిసిపోతుంది.
సార్, ఒకవేళ ఈరోజు మా కుటుంబానికి మందు బాటిల్ లేవంటే దానికి కేవలం ఈ ముగ్గురు మాత్రమే బాధ్యులు.
ఆల్రెడీ ఇంతకుముందు మొన్న స్టార్టింగ్ ఫస్ట్ వర్షం పడినప్పుడు తడిసిపోయింది అనమాట.
వినీత్, మహక్, ఇక రాజా.
సో అందుకే ఈసారి నేను పరుపు వేయలేదనమాట.
ఈ చనిపోయిన అతను ఎక్విప్మెంట్ సప్లై చేసేవాడు కదా?
అందుకే వాళ్ళు చాప మీద పడుకున్నారు. నేను చూపిస్తాను ఇప్పుడు, చూడండి మీరే.
అవును సార్. మరి రాజా సంగతి ఏంటి? సార్, ఈ ప్రమాదం ఏ రోజు జరిగిందో ఆ రోజు డాక్టర్ మహక్ ఇన్ఛార్జ్.
అసలు నైట్ నిద్రపోయే టైంలో మేలుకోవాల్సి వస్తుంది.
ఇక రాజా హాస్పిటల్ ఎక్విప్మెంట్.
ఇది బయట పోయే డోర్ అనమాట. సో ఇలా వస్తే ఇది కిచెను. కొంచెం మీకు అంటే మాకు ఇరుకుంది కాబట్టి అన్నీ మేము ఇలా పెట్టేసుకున్నాం అనమాట. అందులో వాన పడుతుంది కాబట్టి ఎక్కడ పెట్టాలో తెలియక అన్నీ ఇలా పెట్టేసాము. ఇది కొత్తగా కట్టారనమాట గోడ అయితే. ఈ గోడ ఇంకా క్లియర్ అవ్వలేదు, కానీ ఇక్కడంతా వాటర్ వచ్చేస్తున్నాయి. ఆ పైన కారుతుంది అనమాట, ఇక్కడ లీక్ అవుతుంది వాటర్. సో ఇక్కడ నుండి వాటర్ వస్తున్నాయి. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కూడా వాటర్ లీక్ అవుతున్నాయి. ఇదంతా వాటర్ లీక్ అవుతుంది. ఇదో ఇది అవన్నీ పెట్టామన్నమాట. ఇంకొకటి ఉంది కదా,
ఈ కార్బన్ కాంపౌండ్ కారణంగానే
ఇది మెయిన్ కదా, ఇటు సైడ్ పెట్టామన్నమాట. సో ఇక్కడ నుండి వాటర్ వస్తున్నాయి. ఇదంతా పడిపోతుంది అన్నమాట. సో ఇక్కడ నుండి వాటర్ వస్తున్నాయి, ఇక్కడ నుండి వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఇదంతా టచ్ చేస్తే పడిపోయేలా ఉంది. సో అది ఇది మొత్తం లీక్ అవుతుంది. ఇక్కడ మేము పడుకుంటాము. ఇది
క్యాండిల్స్.
అన్నమాట. సో చూసారు కదా, దేవుని గది అనేది పెట్టుకోనికి లేదనమాట. అంటే టీవీ ఉంది కదా, టీవీ పక్కన మేము పూజ గది పెడతాము. ఆ గోడ రీసెంట్గా కట్టారు కాబట్టి అది ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి మేము రైట్ సైడ్లో అక్కడ పీటలు పెట్టి దాని మీద పూజ చేస్తుంటాము. సో అలా పూజ కంటిన్యూ చేస్తున్నాము. మొన్న ఫస్ట్ టైం వాన ఉన్నప్పుడు అదంతా తడిసిపోయింది, దేవుని పటాలు పాడైపోతాయని అన్నీ ఎత్తేసింది. ఇంకా మళ్ళీ శ్రీరామనవమి రోజు నేను మళ్ళీ అవన్నీ పెట్టాను. అందులో మళ్ళీ వర్షం పడుతుందేమో అనే డౌట్ వచ్చి దేవుని పటాలకి ఏం కాకుండా వెనకాల అవి పట్టాలు పెట్టాను అనమాట, అదే సంచులు పెట్టాను అనమాట. సో అది ఫ్రెండ్స్, ఇప్పటికి చాలాసార్లు వాటర్ అయితే ఎత్తేసాము. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి కాబట్టి అంత లేదు, ఫుల్గా పడింది అనుకో మొత్తం తడిసిపోతుంది అనమాట. చూడండి నిద్ర వస్తుంది, ఒకెళ్ళి మేల్కొని ఉన్నాను. నాకు తోడు టీవీ అనమాట. సో మా వాళ్ళు నిద్రపోతున్నారు. అది అక్కడ చూసినారు కదా, అక్కడ సామాన్ మొత్తము ఇటు సైడ్ ఉండేది, అది వాన పడుతుంది అనేసి అటు సైడ్ మొత్తం తెచ్చి ఇవతల ఈ మూలకి పడేసినాం అనమాట. మెయిన్గా మా ఇల్లు ఇలా ఉంది అంటే మెయిన్గా గూళ్ళు లేవు ఫ్రెండ్స్. గూళ్ళు ఉంటే అన్నీ నీట్గా చక్కగా మనం గూట్లు పెట్టుకోవచ్చు. గూళ్ళు ఎక్కువ లేవు కాబట్టి ఇలా అన్నీ ఓపెన్లో పెట్టేసాం అనమాట. ఇంకా మనకి అంత స్థలం లేదు, ఉండేది ఒక బీరువా, బీరువాలో ఫుల్ అయిపోయింది. ఇంకా మిగతావి పెట్టుకోనికి లేదు కాబట్టి అలా మూతలు కట్టేసి ఒక చోట పెట్టేసాం అనమాట. అంటే డైలీ యూస్గా వాడేటివి అక్కడ కట్టేసాము, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనేది దీంట్లో పెట్టాము అనమాట. అది ఫ్రెండ్స్. సో చాలామంది అనుకోవచ్చు ఇల్లు కట్టించుకోవచ్చు కదా అనేసి. ఎవరికి ఉండదు ఫ్రెండ్స్ ఇల్లు కట్టించుకోవాలనేది, ఎవరికైనా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇల్లు కట్టించుకోవాలని, లేకుండా అయితే ఉండదు. మన సిచ్యువేషన్స్ అలా అయిపోతుంటాయి. టైం వస్తుంది, టైం వస్తే అన్నీ అవుతాయి. సో వెయిట్ చేయాలి, అంతదాకా ఇది మనం తప్పదు భరించాలి. సో మాకైతే ఏం బాధ లేదు, ఉన్నకాడికి బాగానే ఉన్నాం అనిపిస్తుంది నాకైతే. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఈ వర్షం ఉన్నప్పుడే ఇది ఒక్కటే ప్రాబ్లమ్, మిగతా అంతా బాగానే ఉంటుంది. సో అది మా హౌస్.